కామాక్షి తాయి ఆలయంలో వైసీపీ నాయకులు ప్రత్యేక పూజలు. ప్రముఖ పుణ్యక్షేత్రమైన జొన్నవాడలోని మల్లికార్జున స్వామి కామాక్షితాయి ఆలయంలో మాజీ ఎమ్మెల్యే, రాష్ట్ర వైసీపీ పీఏసీ సభ్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి జన్మదినం సందర్భంగా శుక్రవారం వైసీపీ నాయకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రసన్నకుమార్ రెడ్డి పేరు మీద గోత్రనామాలతో అర్చనలు, అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. కార్యక్రమంలో వైసీపీ జిల్లా కార్యదర్శి పిల్లిళ్ల మోహన్ మురళీకృష్ణ, జిల్లా బీసీసీఎల్ జనరల్ కార్యదర్శి పిల్లిళ్ల సాగర్, వైస్ ఎంపీపీ నాటాని బాలకృష్ణ, మల్లికార్జున, శివ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ గురుభ్యో నమః.
నమః. హరి ఓం.
హరి ఓం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
పూర్వోక్తే గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే ఆద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే కృష్ణా కావేరీ మధ్యప్రదేశే పినాకిని నదీ తీరే యజ్ఞవాటిక క్షేత్రే రజతకిరణలే కస్సపతీర్థే కామాక్షిరాయ చరణ సన్నిధానేన వ్యవహారిక చాంద్రమానేన ప్రభవాతి షష్ఠ సంవత్సరం స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణే హేమంతృతో మార్గశీర్షమాసే కృష్ణపక్షే నవమ్యాం వాసరః వాసరతో దశమ్యాం వాసరః వాసరతో శుభ నక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభరదో అస్య యజమానగోత్రోద్భవస్య భూపాల గోత్రోద్భవస్య శ్రవణ నక్షత్ర జాతస్య మకర రాశో జాతస్య నల్లపరెడ్డి ప్రసన్నకుమారెడ్డి గారి నామధేయస్య ధర్మపత్ని సమేతస్య ధనిష్టా నక్షత్ర జాతకస్య నల్లపరెడ్డి గీతమ్మ గారి నామధేయస్య యజమాన్య సుకుమారస్య పుష్యమే నక్షత్ర జాతస్య నల్లపరెడ్డి రజత్ కుమారెడ్డి నామధేయస్య యజమాన్యహిత ధర్మపత్న్యాయ జ్యేష్ఠా నక్షత్ర జాతకస్య నల్లపరెడ్డి పూజారెడ్డి నామధేయస్య యజమాన్యస్య సహ కుటుంబానాం సబాంధవానాం క్షమస్థైర్య ధైర్య వీర్యాభైర్యైశ్వర్యావృద్ధ్యర్థం కామాక్షిరే కరుణాకటాక్ష ఇందుకారెడ్డి నామధేయస్య
శోభనే అభ్యుదయ ముహూర్తే మానవరార్ధే వైవస్వతమన్వంతరే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఆగ్నేయ కృష్ణా కావేర్యో మధ్యప్రదేశే పినాకిని నదీ తీరే యజ్ఞవాటికా క్షేత్రే కామాక్షి కామాక్షి మల్లికార్జున అస్మిన్ వర్తమానేన వ్యవహారిక చాంద్రమానేన ప్రభవాది సంవత్సరానామధ్య సంవత్సరే దక్షిణాయనే భార్గవాసరిక్తాయాం నక్షత్ర శుభయోగ శుభకరణ భూపాల శ్రవణ నక్షత్ర ప్రసన్న కుమార నిష్ఠా నక్షత్ర జాతస్య రజిత్ కుమార్ ఏతద్ ఇతికారెడ్డి నామధేయస్య సహ కుటుంబానాం హరీశ్వర్యావృద్ధ్యర్థం దేవీ నవావరణ సహిత లలితా సహస్రనామార్చన పూజాంచ కరిష్యే.
యజమాన్య మార్గాస ప్రయుక్త దేవి శ్రీచక్ర నవావరణ పూజాఖ్యం కర్మ కరిష్యే. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
శతాయు పురుష ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
హలో భక్తులు విజ్ఞప్తి, మా భోజనం చేసిన తర్వాత ప్రతి ఒక్కరు గ్లాసులు తీసుకెళ్లాలండి. గ్లాసులు తీసుకెళ్లి చేతులు కడుక్కునే డబ్బు మీద ఉన్నది, డబ్బులు వేయవలసిందిగా తెలియపరుస్తున్నాం. భోజనం చేసిన తర్వాత ప్రతి ఒక్కరు గ్లాసులు తీసుకెళ్లాలండి. గ్లాసులు తీసుకెళ్లి చేతులు కడుక్కునే డబ్బు మీద ఉన్నది, డబ్బులు వేయవలసిందిగా తెలియపరుస్తున్నాం.